Everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Ugadi. ఈరోజు కూడా మరొక ఉద్యోగ నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఇది తెలంగాణ లోపల ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్. ఇది నాన్ టీచింగ్ గ్రూప్ సి ఉద్యోగాలు. ఇవి మనకు హైదరాబాద్లోనే జాబ్స్ అనేటివి ఉన్నాయి. తెలంగాణ ఉద్యోగాలు ఇవన్నీ కూడా పర్మనెంట్ ఉద్యోగాలు. వీటికి సంబంధించి పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకి ఇది లోవర్ డివిజన్ క్లర్క్ సంబంధించి పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి బేసిక్ శాలరీ ఉంటుంది. దాదాపుగా మనకు ఇరవై ఐదు వేలు ఇరవై ఆరు వేల వరకు శాలరీ వస్తుంది. దీనికి ఇంటర్మీడియట్ క్వాలిఫై ఉండాలి. దాంతోపాటుగా English typing at thirty five words per minute or Hindi అయితే థర్టీ వర్డ్స్ పర్ మినిట్ ఉండాలి. సో దాంతోపాటుగా కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉండాలి. థర్టీ ఇయర్స్ ఏజ్ లిమిట్ ఇచ్చారు. దానికి సంబంధించి ఉర్దూ నాలెడ్జ్ ఉంటే కూడా ప్రిఫరెన్స్ అనేది ఇస్తారు. దాంతోపాటుగా డ్రైవర్ డ్రైవర్ ఉద్యోగానికి సంబంధించి టెన్త్ క్లాస్ పాస్ కావాలి. దాంతోపాటుగా valid driving licence in heavy vehicles issued by the competent authority having no adverse endorsement అని ఇచ్చారు. నాలెడ్జ్ ఆఫ్ మోటార్ మెకానిజం కూడా ఉండాలి. దాంతోపాటుగా త్రీ ఇయర్స్ డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. Thirty two years age limit ఇచ్చారు. అదేవిధంగా lab attendant ten plus two with science stream or tenth pass from recognized university or central state board university with science as one of the subject and two years experience in laboratory of a recognized university or institute or college. Thirty years age limit ఇచ్చారు. Multi tasking staff tenth class pass కావాలి లేదా ఐటీఐ పాస్ కావాలి ఉంటుంది. థర్టీ ఇయర్స్ ఏజ్ లిమిట్ ఇచ్చారు. అదేవిధంగా కంప్యూటర్ అసిస్టెంట్ దీనికి సంబంధించి bachelor degree in engineering or technology in computer science and technology or electronics and communication or information technology from recognized university or institute or a master of science in computer science from recognized university or master of computer applications. అదేవిధంగా at least two years experience in government, state, central, private ఏదైనా సరే అందులో ఉండాలి. Thirty five years age limit ఇచ్చారు. సో దానికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా అసిస్టెంట్ ఉద్యోగాలు bachelor degree from recognized university or institute, three years of experience as U D C అంటే upper division clerk or equivalent post లేదా eight years experience as a lower division clerk అని ఇచ్చారు. సో దానికి సంబంధించి టైపింగ్ స్పీడ్ కూడా ఉండాలి, టైపింగ్ వచ్చి ఉండాలి, కంప్యూటర్ నాలెడ్జ్ సంబంధించి ఉండాలి. Thirty five years age limit ఇచ్చారు. ఇన్స్ట్రక్టర్ పాలిటెక్నిక్ సివిల్ ఇంజనీర్ సంబంధించి B E B Tech or equivalent in appropriate branch, and three years experience లేదా diploma in appropriate branch of engineering with five years experience అని ఇచ్చారు. ఉర్దూ రీడింగ్, రైటింగ్, స్పీకింగ్ రావాలి. Thirty five years age limit ఇచ్చారు. సో దాంతోపాటుగా మనకు section officer, bachelor degree in any discipline from recognized institute or university, three years experience as assistant in level six or eight years experience as upper division clerk అని ఇచ్చారు. దాంతోపాటుగా కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. Thirty five years age limit ఇచ్చారు. సో దాంతోపాటుగా మనకు ఇంకా అసిస్టెంట్ రీజనల్ డైరెక్టర్, సో ఇలాంటి ఉద్యోగాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా గ్రూప్ సి, గ్రూప్ ఏ ఉద్యోగాల కింద వస్తాయి. ఈ ఉద్యోగాలన్నీ కూడా మనకు నెంబర్ ఆఫ్ పోస్ట్ చూసుకున్నట్టే మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఎంటీఎస్ ఒక పోస్ట్ ఉంది, అది ఈడబ్ల్యూఎస్ కేటగిరీ. ల్యాబ్ అటెండెంట్ మూడు వేకెన్సీలు ఉన్నాయి, అన్రిజర్వ్డ్ ఒకటి, ఈడబ్ల్యూఎస్ ఒకటి, ఓబీసీ ఒకటి. డ్రైవర్ ఒక వేకెన్సీ ఉంది అన్రిజర్వ్డ్ కింద. లోవర్ డివిజన్ క్లర్క్ ఒకటి ఈడబ్ల్యూఎస్, ఒకటి ఎస్సీ, ఒకటి O B C. Computer assistant temporary post ఇది గ్రూప్ బి కింద ఒక వేకెన్సీ ఉంది అన్రిజర్వ్డ్. అసిస్టెంట్ ఉద్యోగం ఒకటి ఉంది, ఈడబ్ల్యూఎస్ కింద ఉంది. ఈ ఉద్యోగాలన్నీ కూడా మనకు మౌలానా ఆజాద్ నేషనల్ ఉర్దూ యూనివర్సిటీ హైదరాబాద్లో ఉంది. దీనికి సంబంధించిన డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా దీన్ని భర్తీ చేస్తున్నారు. దానికి సంబంధించి ఈ ఉద్యోగ భర్తీ ఖాళీలు, వేకెన్సీలు, అర్హతలు అన్నిటి ఉన్నాయి. వీటికి సంబంధించి ముందుగా మనము కేటగిరీ వైజ్గా కూడా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది కాబట్టి అది చూసుకోవచ్చు. దాంతోపాటుగా సెలక్షన్ ఎగ్జామ్ ద్వారా రిటన్ టెస్ట్ కానీ, ఇంటర్వ్యూ కానీ, స్కిల్ టెస్ట్ ద్వారా కానీ సెలక్షన్ చేసుకుంటారు. దానికి సంబంధించి ఇచ్చారు. రిజిస్ట్రేషన్ ఫీజు వచ్చేసి మనము ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకొని హార్డ్ కాపీ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది to the register, assistant registrar, E R two section, room number one nought seven, admin building, Maulana Azad National Urdu University, Gachibowli, Hyderabad five triple zero three టూకి లాస్ట్ డేట్ ఏదైతే ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఉందో ఆ లోపల ఆన్లైన్లో చేసుకొని హార్డ్ కాపీని పది పది రెండు వేల ఇరవై ఐదు లోపల పంపించాల్సి ఉంటుంది. ఫీజు వచ్చేసి మనకు ఐదు వందల రూపాయలు ఫీజు గ్రూప్ ఏ పోస్ట్కి, జనరల్ ఈడబ్ల్యూఎస్ అండ్ ఓబీసీ క్యాండిడేట్స్కి, రెండు వందల యాభై రూపాయలు S C, S T, P W D and ex service మెన్కి, అదేవిధంగా మూడు వందల రూపాయలు గ్రూప్ ఆఫ్ బి అండ్ సికి సంబంధించి జనరల్ ఈడబ్ల్యూఎస్ అండ్ ఓబీసీ క్యాండిడేట్స్కి, నూట యాభై రూపాయలు B and C S C, S T, P W D ex service మెన్కి. ఏ కానీ బి కానీ సి కానీ అందరు ఉమెన్స్ ఎక్సెప్షన్, ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. వీళ్ళందరూ ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.